ఒక వ్యక్తికి కేవలం డబ్బు ఉండడం చేత వాడు గొప్పవాడు కాడు. డబ్బుతో పాటుగా సంస్కారం ఉన్ననాడు ఆ డబ్బు పది మందికి వినియోగపడేటట్టుగా ఎవడు ప్రవర్తిస్తాడో వాడే కీర్తిని గణిస్తాడు. కేవలం చదువు ఉండడం గొప్ప విషయం కాదు. చదువుకున్న వాళ్ళెందరో దారి తప్పిన వాళ్ళు ఉన్నారు. నేను మీకు ఒక డాక్టర్ గారి వృత్తాంతం చెప్తే మీరు తెల్లపోతారు. ఆయన లబ్ధప్రతిష్ఠుడు. ఎముకల వైద్యంలో ఆయనకు ఆయనే సాటి. ఎముక విరిగిపోతే ఆయన ఎంత గొప్పగానైనా కట్టుకట్టి ఎక్కడి ఎముకనైనా సరే అతుక్కునేటట్టు చెయ్యగలిగినవాడు. కానీ ఆయనకి పట్టుకున్నటువంటి డబ్బు జాడ్యం అంతా ఇంతా కాదు. ఆఖరికి ఆయన ఏ స్థితికి కిందకి దిగజారిపోయాడంటే, ఎముకలు విరిగిపోయినటువంటి వాళ్ళు ఎవరైనా ఆయన దగ్గరికి వచ్చినప్పుడు రెండు వందల రూపాయలు ఇచ్చిన వాడైతే ముందు చూస్తాడు, వంద రూపాయలు ఇచ్చిన వాళ్ళైతే వెనక చూస్తాడు. ఎముక విరిగిపోయి వచ్చిన వాడు ఇద్దరికీ చేతి ఎముకే విరిగిపోయి వస్తే ఒకడికి వంద రూపాయలు ఉండి ఒకడికి రెండు వందల రూపాయలు ఉంటే వంద రూపాయలు ఉన్నవాడు రెండు వందల రూపాయల వాడికి ఆయన కట్టు కట్టే వరకు ఆ ఎముక నిప్పితో బాధపడుతూ బయట ఉండవలసిందే. చూడడం ముందు రెండు వందలు ఎవరిచ్చారో ఆయనకి కట్టు కడతాడు. వంద రూపాయలు ఎవరిచ్చారో వాళ్ళు వీధిలో కూర్చోవాలి. రెండు వందల వాళ్ళందరినీ చూశాక వంద రూపాయల వాళ్ళని పిలుస్తాడు. అప్పుడు వంద రూపాయల వాళ్ళకి కట్టుకడతాడు. ఆ డాక్టర్ గారి దగ్గర వైద్యం కోసం వెళ్లే వాళ్ళు ఉంటారేమో, కానీ ఆ డాక్టర్ గారి పేరు చెప్పి పిల్లలకి ఏం చెప్తారంటే, అలా మాత్రం బ్రతక బ్రతకద్దని చెప్తారు, అలా డబ్బు సంపాదించకని చెప్తారు, అలా నువ్వు ఎప్పుడూ నా కొడుకుగా మిగలద్దని చెప్తారు. అంటే డబ్బు సంపాదించాడేమో, డాక్టర్ అయ్యాడేమో, కానీ ఏ తండ్రి అయినా అలా బ్రతుకు అని చెప్పడానికి ఆస్కారం ఉందా? కేవలం చదువుకోవడం వల్ల పేరు ప్రఖ్యాతులు ఉండవు. చదువుతో పాటుగా సంస్కారం అబ్బినప్పుడు, సమ్యక్ తరహా సంస్కార, ఎలా బ్రతకాలో అలా బ్రతకడం నేర్చుకున్నప్పుడే ఆ చదువు పనికొస్తుంది. ఒక్కొక్క నాడు ఏ చదువు లేకపోవచ్చు, కానీ ఏ చదువు లేకపోయినా వ్యక్తికి ఉన్నటువంటి సంస్కార బలానికి పెద్ద పెద్ద వాళ్ళు కూడా అతని ముందు తలంచేస్తారు.